కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలకు బాధ్యుడు.
అలా ఉండండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఏర్పాటు చేసినటువంటి పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ కూడా వజ్జిపర్తి శ్రీనివాసరావుగా నేను మీకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్లమెంట్ అభ్యర్థి సత్యారెడ్డి గారు మరియు నా సహచర మిత్రులు పెద్దలు గుత్తుల శ్రీనివాసరావు గారు ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల్లో ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తి సంతోష్ సౌత్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే గతంలో భీమిలి నుంచి పోటీ చేసినటువంటి మిత్రులు రామదాస్ గారు, అలాగే ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయటానికి నాకేదో పదవి వచ్చిందనో ఈ విషయాన్ని తెలియచేయాలనో కాదు, కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు నాకు పదవి వచ్చినందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మల్లికార్జున ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అలాగే కేసీ వేణుగోపాల్ గారికి, ఈ రాష్ట్ర పిసిసి రథసారథి శర్మిలారెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం మాత్రం ఈరోజు 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని అనేక రకాలుగా బద్నాం చేసి, అనేక పదవులు అనుభవించి, పార్టీని అనేక రకాలుగా వాడుకొని పెద్దలైనటువంటి వారు మాత్రం కాంగ్రెస్ పార్టీని విడిచి వెళ్తున్నారు. అది నాయకులు చేశారు గతంలో, ఇప్పుడున్నటువంటి చిన్న నాయకులు కూడా ఎదిగినటువంటి నాయకులు చేస్తున్నటువంటి పని. తనకి పదవి రాలేదనో లేకపోతే సీటు రాలేదనో పెద్దలతో గొడవ పడవచ్చు, అడగచ్చు, తన సామర్థ్యాన్ని నిరూపించుకోవచ్చు. కానీ విజ్ఞత లేనటువంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, వ్యక్తిగత దూషణలు చేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా రాజకీయ విజ్ఞత, రాజకీయ నాయకులంటే ప్రత్యర్థులే కానీ వాళ్ళు మనకు శత్రువులు కాదు. అటువంటి విజ్ఞతతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయటం అన్నది ఈ సమాజ శ్రేయస్సుకు అవసరం. మరి అటువంటిది సొంత పార్టీలో అనేక పదవులు అనుభవించిన తర్వాత మా షర్మిలారెడ్డి గారిని, పిసిసి అధ్యక్షురాలు గారిని అనేకమైనటువంటి దోషాలు ఆడినటువంటి పరిస్థితి. అటువంటి తప్పుడు వ్యక్తులు మాత్రమే ఆ తప్పుడు భాష మాట్లాడతారు. నిజానికి విజ్ఞత కలిగినటువంటి వారు, సమాజం పట్ల బాధ్యత కలిగినటువంటి వారు, పదవి పట్ల బాధ్యత కలిగినటువంటి వారు అలాంటి భాషను ఎవరూ మాట్లాడరు. ఇక షర్మిలారెడ్డి గారి కోసం వస్తే ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు అయ్యారు. ఏదో అధికారంలో ఉన్న పార్టీలో అవ్వలేదు, ఏదో రాజకీయ డబ్బున్న పార్టీలో అధ్యక్షురాలు కాలేదు. ఈరోజు ఓన్లీ పార్టీ అట్టడుగునుంటే ఆ పార్టీని నిలబెట్టాలన్న నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తి షర్మిలారెడ్డి గారు. ఎవడైనా నాయకుడని చెప్పుకున్నవాడు ఎవడైనా సిగ్గుపడాలి. ఏ పార్టీలోనైనా ఎక్కడైనా సరే అధికారం ఉంటే, డబ్బు ఉంటే వెళ్ళి ఆ పార్టీని అభివృద్ధి వైపు నడిపిస్తానని చెప్పే సిగ్గులేని నాయకులకి షర్మిలారెడ్డి గారు ఒక ఆదర్శం. ఎందుచేతనంటే ఏ పార్టీనైనా కింద స్థాయి నుంచి పైకి తీసుకురాగలిగిన శక్తి సామర్థ్యం ఉన్నటువంటి నాయకత్వం కలిగినటువంటి వాళ్ళే నాయకులు అవుతారు తప్ప అధికారం, డబ్బున్న, పదవులున్న పార్టీల్లోకి వెళ్ళేవాడు ఎవడు నాయకుడు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అటువంటి వ్యక్తిని విమర్శలకు గురి చేసిన, తప్పుడు మాటలు మాట్లాడిన, వ్యక్తిగత దూషణలు చేసిన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సరిగ్గా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నా. ఇలాంటి మరొకరు ఎవరు కూడా ఇలా చేయొద్దు. మీకు పార్టీ ఇష్టం లేదంటే కామ్గా ఉండండి, లేదా వేరే పార్టీలకు పొండి, అంతేగాని ఈ పార్టీని మాత్రం బద్నాం చేయొద్దు. ఈ పార్టీ నుంచి బతికిన వాళ్ళే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి పార్టీ వ్యక్తి, ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక పదవులు డబ్బులు అనుభవించిన ప్రతి ఒక్క వ్యక్తి ఈ పార్టీ నుంచి గొప్ప వాళ్ళైనటువంటి వారే. మరి అటువంటి వారు అందరూ కూడా ఈరోజు ఈ పార్టీ కింద స్థాయిని ఉందని రేపు వారందరికీ బుద్ధి చెప్పే విధంగా సెంట్రల్లో కాంగ్రెస్ రావడం తథ్యం, స్టేట్లో కూడా మా ఉనికిని చాటుకోవడం తథ్యం. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తామని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. గారు 80 ఫీట్ రోడ్డు అక్కయ్యపాలెంలో బహిరంగ రోడ్ షో, బహిరంగ సభ జరుగుతుంది. దానికి పత్రికా మిత్రులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ వ్యక్తులందరూ కూడా అక్కడ హాజరవుతారు.
రామారావు గారు రండి. అన్న రామ్మ.
ఉదయం 9 నుంచి 10 గంటలకి చేరుకుంటారు.
ఉదయం 9.